నిన్న ఏదైతే ఐలాపూర్ వేదిక దగ్గర జరిగిన చర్చల్లో భాగంగా నిన్న మా నాయకుడిని, మా జువ్వాడి కృష్ణారావును నిన్న విమర్శించిన మాటలకు సమాధానం చెప్పడానికి మేము ఈరోజు సమావేశమైనాం. శ్రీనివాసరెడ్డి గారు, నువ్వు కృష్ణారావు గురించి తెలుసుకోవాలంటే నీకు చాలా సంవత్సరాలు పడుతుంది. ఇంకా నువ్వు ఆవేశంగా మాట్లాడి ఏదో నువ్వు ఆవేశంతో మాట్లాడు కాదు. కృష్ణారావు మా సార్ గురించి తెలుసుకొని, నువ్వు నిజం తెలుసుకొని మాట్లాడాలి. కృష్ణారావు గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు మాటలు మాట్లాడేటప్పుడు జర జాగ్రత్త, చిన్న పెద్ద చూసి మాట్లాడాలి. అనుభవం లేని మాటలు మాట్లాడొద్దు. అనుభవంతో జర ఆలోచించి నాయకుల గురించి మాట్లాడేటప్పుడు సరిగ్గా నిర్ణయం తీసుకొని మాట్లాడారు. ధర్మపురి చైర్మన్ చేసిండు. మీ సార్ ఎమ్మెల్యే కాకన్నా ముందే. మా సార్ గురించి మాట్లాడే అర్హత మీ ఎమ్మెల్యేకి లేదు, నీకు లేదు. అర్థం చేసుకొని జర మాట్లాడు నేర్చుకో శ్రీనివాసరెడ్డి గారు.
నేటి పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారాలు. ఏదైతే మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు యూరియాతో జింకు కల్పిస్తున్నారు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని అన్న మాటకి మా ధర్మపురి ఆలయ కమిటీ మాజీ చైర్మన్ జువ్వాడి కృష్ణారావు గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారు ఓపెన్ చర్చకు ఐలాపూర్ రైతు వేదిక వద్దకు ఆహ్వానించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అక్కడికి ఎమ్మెల్యే గారు రాలేరు. రాకపోగా అక్కడికి వచ్చిన మాజీ ప్రజాప్రతినిధులు మన సందిరెడ్డి సీనన్న గారు, మాజీ జడ్పీటీసీ గారు కృష్ణారావు గారికి ఏం అర్హత ఉంది అని చెప్పేసి మాట్లాడిన మాట మీరు అందరు చూసిర్రు. అన్న, ప్రజాసేవ చేయడానికి అర్హత ఏం కావాలో మీరు చెప్పుర్రి. ప్రజాసేవలో నిమగ్నమైన నాయకులు మా జువ్వాడి కృష్ణారావు గారు, నరసింహారావు గారు అని మీకు తెలుసు, మన కోరుట్ల కాన్స్టిట్యూన్సీ అందరికీ తెలుసు. ప్రజాసేవ చేయడానికి ఏం అర్హత కావాలో మరి మీరు చెప్పుర్రి. మీ కేసీఆర్ గారు మీ ప్రభుత్వంలో రైతులకు ఉచిత ఎరువులు ఇస్తున్న మాట మర్చిపోయారు. మరి మీరు దాని గురించి ఏం మాట్లాడతారో మీరు ఇప్పుడు తెలియజేయాల్సిన అవసరం మీకు ఉంది. ఏదైతే మీరు కృష్ణారావు పట్ల బిడ్డ బిడ్డ అని మాట్లాడారో అది అనుచిత వ్యాఖ్యలు సరైనవి కాదని మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు మీరు తెలుసుకోండి, గత జూన్ జూలై మాసానికి నేటి జూన్ జూలై మాసానికి 200 మెట్రిక్ టన్నుల యూరియా అధికంగా ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు తెలుపుతున్నాం. మీరు కూడా వ్యవసాయ శాఖ అధికారులను కానీ, పిఎసిఎస్ చైర్మన్లను కానీ, మీకు సన్నిహిత సంబంధాలు ఉన్న ప్రతి ఒక్కరిని తెలుసుకుంటే మీకు కూడా విషయం అర్థమవుతుంది. కనీస అవగాహన లేకుండా ఇట్లా మాట్లాడడం, ప్రజాసేవ చేసే వాళ్ళ మీద బురద చల్లడం సరైనది కాదని తెలియజేస్తూ, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మానుకోండి. ఏదంటే ప్రజలకు సేవ చేద్దామన్న మనందరం కలిసి. రైతుల పక్షాన ఉన్న కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ రైతులు ఉన్నారు. మీరు ఏదో అనగానే రైతులు మా మీద బురద చల్లే ఎత్తుకోరు. ఖచ్చితంగా చెప్తున్నాం, నేటి ప్రజా ప్రభుత్వం రైతు ప్రభుత్వం ఇది. రైతులు దీవించితేనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. రైతు వ్యవస్థ నడుస్తున్నది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో. కొంచెం మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు సీనియర్ నాయకుల పట్ల చేయడం సరికాదని మేము తెలియజేస్తూ నమస్కారం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.